జోగులాంబ గద్వాల దరూరుపల్లి గ్రామ సమీపంలో 21న నందిన్ని గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ ను మర్డర్ చేసి యాక్సిడెంట్ గా నిర్ధారణ చేయాలన్న ఉద్దేశంతో కర్నూలుకు చెందిన సుపారీ గ్యాంగ్ తో మాజీ సర్పంచ్ ను మర్డర్ చేయించినట్లు పోలీసుల విచారణలో తేలిందని ఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు. ఈ మర్డర్ నందిని గ్రామానికి చెందిన వీరన్న అనే వ్యక్తి కర్నూలుకు చెందిన సుపారీ గ్యాంగ్ తో 25 లక్షలకు సుపారీ మాట్లాడుకుని మర్డర్ చేసినట్లు ఎస్పీ వెల్లడించారు. ఈ కేసులో 10 మంది నిందితులను అరెస్టు చేయడం జరిగిందని, మరొకరు పరారీలో ఉన్నారని పేర్కొన్నారు.
అంటే గద్వాల జిల్లా.
ఏరియా వాళ్ళు ఉన్నారు అందరూ. ఈ నెల 21వ తేదీ సాయంత్రం సుమారు 5 గంటల ప్రాంతంలో మన ధరూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో జాంపల్లి బస్టాండ్ దగ్గర నందిన్నేకి సంబంధించినటువంటి మాజీ సర్పంచ్ చిన్నభీమారాయుడిని బొలెరో వాహనం గుద్దటం జరిగింది. దానిలో అతను అక్కడికక్కడే మృతి చెందటం జరిగింది.
బండి కింది పెట్టినాను.
దీంట్లో మనకి అనుమానాలుండి పోలీసు ఇమీడియట్గా దర్యాప్తుని ప్రారంభించడం జరిగింది. దర్యాప్తులో ఇది పథకం ప్రకారం చేసినటువంటి హత్యగా దీన్ని ఇన్వెస్టిగేషన్లో దీన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది.
బండి కింది పెట్టినాను.
ముఖ్యంగా ఇతనికి అదే ఊర్లో ఉన్నటువంటి భీమన్న మిల్లుకి సంబంధించినటువంటి వ్యక్తితో ఉన్నటువంటి పాత కక్షలు, మిల్లు వీరన్న అనేటటువంటి అతనికి ఉన్నటువంటి ఇష్యూస్ వల్ల ఇతను ఎట్టి పరిస్థితుల్లో ఇతన్ని ఎలిమినేట్ చేయకపోతే నాకు నా వ్యాపారానికి చాలా ఇబ్బంది జరుగుతుంది అనేటటువంటి దానిని దృష్టిలో పెట్టుకొని ఇతని హత్యకు ప్లాన్ చేయడం జరిగింది. దీనిలో కర్నూలుకు సంబంధించినటువంటి కొంతమంది సుపారీ గ్యాంగ్ను కూడా ఒక 25 ల్యాక్స్కి మాట్లాడుకోవటం జరిగింది. దీంట్లో ఒక 15 ల్యాక్స్ వరకు అమౌంట్ డిస్బర్స్మెంట్ కూడా జరిగింది. దీని ప్రకారం ఏ విధంగా అయితే మనం యాక్సిడెంట్ చేస్తే కనుక యాక్సిడెంట్గా పోలీసులు దీన్ని ఇన్వెస్టిగేషన్లో ప్రూవ్ చేస్తే మనకి శిక్ష పడే అవకాశం కానీ ఇదేమి ఉండదనేటటువంటి ఒక ప్లాన్ ప్రకారం ఒక బొలేరో వాహనాన్ని పర్చేజ్ చేయటం జరిగింది. ఈ బొలేరో వాహనానికి హిట్ చేసినప్పుడు కొన్నిసార్లు వెహికల్ యాక్సిడెంట్లో కూడా లైఫ్ థ్రెట్ ఉండే అవకాశం తక్కువ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఇంపాక్ట్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉండి ఎట్టి పరిస్థితుల్లో గుద్దిన వెంటనే చనిపోయేటట్లుగా ఆ బొలేరోకి ముందున్నటువంటి బంపర్ను కూడా చాలా స్ట్రాంగ్గా ఉండేటట్లుగా కర్నూలులో మాడిఫికేషన్ చేయటం జరిగింది. ఆటోనగర్లో చేసి అతని మీద ఒక 1 మంత్ నుంచి రెక్కీ చేస్తూ లాస్ట్ 1 వీక్ కూడా సిన్సియర్గా వాళ్ళందరూ కూడా ఇతని యొక్క మూమెంట్స్ అన్నింటినీ కూడా మొత్తం ఐడెంటిఫై చేసి ఎప్పుడు దొరుకుతారు అనేటటువంటి రైట్ ప్లేస్లో హిట్ చేయాలి అనేటటువంటి దాంట్లో ఆ రోజు ఈవినింగ్ అవర్స్లో హిట్ చేయడం జరిగింది.